Hello everyone, welcome back.
ఈరోజైతే చిన్న grocery shopping అనమాట. అమ్మకి కొన్ని కావాల్సినవి ఉంటే అవన్నీ తీసుకుందాం కదా అని చెప్పి Machilipatnamలో డీమార్ట్కి వచ్చాం మేము. ఇక్కడ
ఇక్కడ అమ్మ ఒక్కతే ఉంటుంది. సో తను ఒక్కతే ఉంటుందని పెద్దగా ఏమి కూడా తెచ్చుకోదు. అండ్ ఒకవేళ తనకి ఏదైనా అవసరం అయ్యి ఏమైనా తెచ్చుకోవాలన్నా కూడా చాలా దూరం అన్నమాట. సో మేము వచ్చినప్పుడే కొంచెం అన్నీ తెచ్చిపెట్టి కావాల్సినవన్నీ తనకి ఇలా హెల్ప్ చేస్తామన్నమాట. లేకపోతే తను ఒక్కతే ఉన్నప్పుడైతే చాలా ఇబ్బంది పడిపోతుంది ఏది కావాలన్నా. అండ్ మా మమ్మీకి ఏమో ఏదైనా కావాలి అంటే మళ్ళీ అది ఆ స్పెసిఫిక్ బ్రాండ్లోనే కావాలి అన్నమాట. మళ్ళీ అది కాకుండా వేరే తెచ్చామంటే నో ఇది బాగోదు నేను వాడను అనేస్తుంది అనమాట. సో ఏమైనా తీసుకునేటప్పుడు అవి అవైలబుల్గా లేకపోతే తనకి ఫోన్ చేసి చెప్పి ఆల్టర్నేటివ్గా ఏది ఉందో తనకి ఇష్టమైతేనే తీసుకుని వెళ్తాం మేము. మా ఫాదర్ ఉన్నప్పుడైతే అసలు అన్ని మా డాడీనే తీసుకొచ్చేవాళ్ళు. ఇక్కడ డిమార్ట్ లో జున్ను పౌడర్స్ దొరుకుతున్నాయి అనమాట. బ్రాండ్ ఏమో కామధేను. మా మమ్మీకి జున్ను అంటే చాలా ఇష్టం. డిమార్ట్ కి వెళ్ళినప్పుడల్లా ఈ ప్యాకెట్స్ మాత్రం అడిగి ఒక ఫోర్ అయితే తెప్పించుకుంటది కన్ఫామ్ గా. నార్మల్ గా అయితే మనకి పాల వాళ్ళు ఇస్తా ఉంటారు కదా జున్ను పాలు, బట్ ఇక్కడ అమ్మ పాలు పోయించుకోవటం మానేసింది. మాకు పెద్దగా కాఫీ టీలు అలవాటు అస్సలు లేదనమాట. సో ఓన్లీ కర్డ్ కోసం యూస్ చేస్తాము. సో తను ఒక్కతే కదా, కర్డ్ కావాలన్నా సరేను ఇలా బయట నుంచి బకెట్స్ తెచ్చేసుకుంటున్నాము. అందుకని చెప్పేసి పాలు పోయించుకోవడం కూడా మానేసింది. సో తనకి జున్ను తినాలనిపించినప్పుడల్లా ఇలా కామధేను పౌడర్స్ తెచ్చుకుని చేసుకుంటుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే జాష్విది వినోద్ది షాపింగ్ అయితే వేరుగానే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు వాళ్ళ స్నాక్స్ అండ్ టాయ్స్ చెక్ చేసుకుంటున్నారనమాట. వినోద్ కూల్ డ్రింక్స్ తాగడం మానేశాడనమాట. సో దాన్ని రీప్లేస్ చేస్తూ సోడాస్ అయితే తీసుకుంటున్నాడు. డిమార్ట్ లో అయితే కొంచెం ఆఫర్ లో ఉంటాయి కదా, లైక్ ట్వంటీ రూపీస్ బాటిల్ ఇక్కడ ట్వెల్వ్ రూపీస్కే వస్తుంది కదా. సో అలా ఒక సిక్స్ బాటిల్స్ అయితే తీసుకున్నాడు ఇక్కడ తను.
ఇక్కడ కీమా డేట్స్ అయితే ఉన్నాయి. అవి ఒక టూ బాక్సెస్ అయితే తీసుకున్నాను. రోజు అమ్మ పూజ చేస్తుంది, పూజ చేసినప్పుడు దేవుడికి పెడుతుంది అనమాట ప్రసాదం లాగా. అండ్ తర్వాత తను తింటది. సో రెండింటికే అయిపోతుంది కదా అని చెప్పి కీమా డేట్స్ అయితే కూడా తీసుకున్నాము.
నాకు ఇక్కడ పాట్స్
పాట్స్ కనిపించాయి. పాట్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ సైజే చాలా చిన్నగా ఉంది. Each pot ninety nine rupees అనుకుంటా. లీఫీ వెజిటబుల్స్ వేద్దాం కదా అని చూస్తున్నాను అనమాట. ఎందుకంటే అవి సీడ్స్ నేను డైరెక్ట్గా కిందేస్తుంటే వాటర్ ఫోర్స్కేమో అవి అన్నీ మొలకలు వచ్చినవన్నీ కూడాను అలా ఫ్లాటన్ అయిపోతున్నాయి అనమాట. సో నేను ఇలాగా పాట్స్లో వేసానంటే నాకు వాటర్ స్ప్రింకిల్ చేయడానికి కొంచెం ఈజీగాను అండ్ అవి హెల్దీగా పెరుగుతాయేమో అనిపించింది. అందుకని కొన్ని పాట్స్ చూస్తున్నాను ఇక్కడ నేను.
పెంగ్విన్ పెద్దది ఉంది చూడు.
అవి ఉన్నాయి. Just
ఎంత?
one twenty nine.
వద్దా?
జాషు, పెంగ్విన్ ఏమంటది? పెంగ్విన్ ఏమంటది? పెంగ్విన్ ఏమంటది జాష్వి? జాష్వి, పెంగ్విన్ ఏమంటది? ఏమంటది పెంగ్విన్? ఏమంటది?
నేను నా హెయిర్ బ్రష్ మర్చిపోయి వచ్చాను ఇంట్లో. సో ఇక్కడ ఒక హెయిర్ బ్రష్ కూడా తీసుకుందామని చూస్తున్నాను. ఎనీవేస్ నా ఓల్డ్ బ్రష్ కొంచెం పాడైపోయింది కూడా, సరే కదా అని కొత్త తీసేసుకుందామని చూస్తున్నాను. సో ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ బ్రషెస్ ఉన్నాయి, చెక్ చేస్తున్నాను. ఒకటేమో వన్ ట్వంటీ రూపీస్, ఒకటేమో నైంటీ నైన్ రూపీస్. ఏం డిఫరెన్స్ అని చెక్ చేస్తున్నాను అనమాట. అయితే నైంటీ నైన్ రూపీస్ దానికన్నా వన్ ట్వంటీ రూపీస్ దానికి బ్రిస్టల్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అదే బెటర్ అని చెప్పి ఆ వన్ ట్వంటీ రూపీస్దే తీసుకున్నాను.
డిమార్ట్.
డిమార్ట్కి వస్తే కన్ఫామ్గా పాప్కార్న్ కొనుక్కొని వెళ్ళే వాళ్ళు ఎంతమంది, వాళ్ళల్లో నేను ఒక దాన్ని అనమాట. అయితే మాకు చీజ్ పాప్కార్న్ అయితే చాలా ఇష్టం అనమాట. జాషి గాడు బాగా తింటుంది. సో నేను ఇక్కడ ఆ పాప్కార్న్ కూడా ఒకటి తీసుకుంటున్నాను. ఇంకా తీసుకున్నవన్నీ మేమైతే ఇంట్లో పెట్టేసి, జాషు గాడికి కొంచెం కోల్డ్ ఉందన్నమాట, మెడిసిన్ తీసుకోవడానికని బయటకు వచ్చి జాషు గాడికి కొంచెం కోల్డ్ ఉందన్నమాట, సో మెడిసిన్ తీసుకుందాం కదా అని బయటకు వచ్చాము.
జాము.
అలా వస్తే మాకు మా కొబ్బరి బొండాల తాత కనిపించారనమాట. సో ఆగి కొబ్బరి బొండం తీసుకుంటున్నాం. ఇక్కడ జాషు గాడికి డ్రెస్ కూడా మార్చేసాను నేను, బయట కొంచెం వెదర్ కోల్డ్గా ఉంది కదా అని చెప్పేసి స్వెట్ షర్ట్ లాంటిది వేసేసాను. అండ్ జాష్వికి అయితే కోకోనట్ అంటే ఎంత ఇష్టమో, కొబ్బరి బొండల్లో ఈ సాఫ్ట్ కోకోనట్ ఉంటుంది కదా, అది చాలా ఇష్టంగా తింటదన్నమాట.
అమ్మో, ఏంటమ్మది?
జాష్వికి ఈ మధ్య స్క్రీన్లో తనని తను చూసుకోవడం చాలా సరదాగా ఉంటుంది. వేరే బేబీ ఎవరితోనో ఆడుకున్నట్టు తనని స్క్రీన్లో చూసి తనతో తనే ఆడుకుంటది అనమాట. ఇంకా మేము అక్కడ మెడిసిన్స్ తీసేసుకున్న తర్వాత వినోద్కి బేబీ బ్రషెస్ కనిపించాయి అనమాట. అవి కొంచెం సరదాగా ఉన్నాయి. సో జాష్వికి చూపిస్తే అదైతే ఎగ్జైట్ అయిపోతుంది అది.
Tongue cleaner తీసారా? రెండు రెండు లేవా? కార్, ప్లేన్, చోటా భీమ్, ఏది కావాలి? కార్ కావాలా? కార్, చోటా భీమ్, ఏది కావాలి? ఏది కావాలి? అదే కావాలా?
మా ఊర్లో goseva అని చెప్పి ఒక స్టోర్ ఓపెన్ చేశారు. అయితే ఇక్కడ సీడ్స్ చాలా బాగున్నాయి. ఒకళ్ళ ఇంట్లో చూసాను నేను, వాళ్ళు ఈ సీడ్స్ని వేస్తే లీఫీ వెజిటేబుల్స్ అయితే చాలా హెల్దీగా బాగా వచ్చాయి. సో నేను కూడా తీసుకుందాం అనుకుంటున్నాను ఎలాగో కదా అని చెప్పి ఇదే ప్లేస్కి వచ్చాను. ఈ స్టోర్ అయితే చాలా బాగుంది, మొత్తం కంట్రీ థీమ్తో ఉందన్నమాట.
ఈ స్టోర్లో అయితే almost all kind of items అవైలబుల్గా ఉండేలాగా పెట్టారనమాట. లైక్ స్వీట్స్ ఉన్నాయి ఇక్కడ, అండ్ కొన్ని రకాల పొడులు, ఆయిల్స్ అండ్ రైస్, రవ్వలు అండ్ వెజిటేబుల్స్ ఉన్నాయి, ఐరన్ కడాయిలు అండ్ కీ చైన్స్ అండ్ ఎక్స్పెషల్గా ఇక్కడ కౌ డంగుతో చేసే కీ చైన్స్ అండ్ కౌ డంగ్తో చేసిన దీపాలు అలాంటివి కొన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇందులో ఒక చిన్న మినీ ఫుడ్ కోర్ట్ లాగా కూడా పెట్టారు. గోమాతకి రిలేటెడ్గా కొన్ని బుక్స్ అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఐటమ్ కూడాను అన్నీ ఎకో ఫ్రెండ్లీగా ఉండేలాంటివే ఉన్నాయన్నమాట. మట్టితో చేసిన దేవుడి విగ్రహాలు and each two hundred rupees అనుకుంటా అది. ప్రతిదానికిను కాస్ట్ అక్కడైతే స్టిక్ చేసి పెట్టేశారు. నేనైతే ఇక్కడ కౌడంగ్తో చేసిన దీపాల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. Packet cost around sixty rupees అనుకుంటా. ఒక ప్యాకెట్లో ట్వెల్వ్ దీపాలేమో ఉన్నాయి. అయ్యో నాకు అనిపించింది దివాళీకి ముందు తెలిసినా బాగుండేదేమో అని, but still that is okay. ఇంకెప్పుడైనా పూజలకి యూజ్ చేద్దాం కదా అని చెప్పి ఆ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. నేను తీసుకున్న సీడ్స్ ప్యాకెట్ వచ్చి ఈచ్ ప్యాకెట్ థర్టీ రూపీస్.
అండ్
నేను గోంగూర, పాలకూర, తోటకూర తీసుకున్నాను. ఇంకా వేరే వెరైటీస్ వాళ్ళు ఇంకా స్టోర్లో సర్ది పెట్టలేదంట, సో వెతకడం కష్టం అవుతుంది అని అన్నారు. సో అవైలబుల్గా ఉన్న ఆ త్రీ అయితే మాత్రం ఇచ్చేసారు.
అండ్ నాకు
అండ్ యూజువల్గా మనము సాల్ట్ అయితే నార్మల్ సాల్ట్, రాక్ సాల్ట్ ఇవన్నీ యూస్ చేస్తున్నాం కదా, ఇక్కడైతే సముద్రం ఉప్పు అంట.
నేనైతే ఇది కొంచెం కొత్తగానే చూస్తున్నాను. ఇక్కడ సముద్రం ఉప్పు అని చెప్పి కూడా అవైలబుల్గా ఉంది రాక్ సాల్ట్తో పాటు. వన్ కేజీ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంది అది. స్టోర్లో సీలింగ్ మొత్తము కూడాను ధాన్యం తోరణాలు పెట్టారు. చూడటానికైతే అలాగా చాలా బాగా అనిపించింది అనమాట. అది కూడా అన్ని డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయన్నమాట. లైక్ రౌండ్గా కొన్ని, స్ట్రైట్గా కొన్ని ఇలా పెట్టయితే డెకరేట్ చేశారు. మేబీ అవి కూడా అమ్ముతారు అనుకుంటా. అదే విలేజ్ థీమ్ని ఎక్స్టెండ్ చేయడానికి ఇలాగా చెక్క హార్స్ ఒకటి పెట్టారనమాట పిల్లలకి అట్రాక్టివ్గా. జాషిగాడు అయితే దాని మీద కూర్చుని బాగా ఎంజాయ్ చేసింది.
జాష్
చల్ చల్ గుర్రం చల్ గుర్రం కమా.
ఊగు నువ్వు, స్వింగ్ చెయ్యి. జాష్ హలో హలో.
అది సూపర్ నైస్.
ఇక్కడ ఎవరైనా చూస్తే జాష్వి ఆ హార్స్ కోసం ఆ చుట్టూతో చుట్టూతో తిరుగుతుందేమో అని అనుకుంటారు. బట్ అస్సలు కాదు. అది టాయ్స్ కన్నా ఇంకా అన్నిటికన్నా కూడాను అది పిల్లల్ని చూసిందంటే అసలు ఎంత ఎగ్జైటెడ్ అయిపోతుందో. దానికన్నా చిన్నైనా పెద్దయినా సరే వాళ్ళు చిన్న పిల్లలు అని తెలిసిందంటే మాత్రం ఆ బాబు పరిగెట్టేస్తున్నాడు. అసలు వాడంటే ఎలా పడుతుందంటే ఆ స్టోర్లో నుంచి మేము బయటికి వెళ్ళిపోయేంత వరకు ఆ బాబు ఎటు వెళ్తే అటే వెళ్ళి అసలుకి ఆగదంతే. ఇక పిల్లలు కనిపించిందంటే దాని ఎగ్జైట్మెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళతోనే ఆడతాను అన్నట్టు చేస్తుంది.
హాయ్ చెప్పు.
యాక్చువల్గా అయితే పిల్లలు పిల్లలతో ఆడుకుంటేనే వాళ్ళల్లో హెల్దీ గ్రోత్ ఉంటుంది. అండ్ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, ఇష్యూ రిజల్యూషన్స్ కానీ, షేరింగ్ అండ్ కేరింగ్ కానీ వాళ్ళల్లో ఎక్కువ అవుతాయి అన్నమాట. వాళ్ళంతట వాళ్ళే చాలా నేర్చుకుంటారు.
అండ్ మేము ఆ స్టోర్లో అయితే ఇవన్నీ తీసుకున్నాము. కౌడంగ్తో చేసిన దీపాలు, sweet amla and castor oil and ear drops తీసుకున్నాడు వినోద్. అండ్ అయితే నేను కొన్ని సీడ్స్ తీసుకున్నాను కూడాను. బయటకు వచ్చిన తర్వాత ఫోటో తీస్తాను అక్కడ నుంచో జాష్వి అంటే, జాష్వి అయితే అది పట్టుకుని లాగేస్తుంది. అదేదో నిజం ఆవులాగా దాన్ని పట్టుకొని ముందుకు లాగేస్తుంది. అక్కడి నుంచి వచ్చేసాక మేమైతే బాటా షోరూమ్కి వెళ్తున్నాము మా మమ్మీకి స్లిప్పర్స్ తీసుకోవడానికి. తన స్లిప్పర్స్ అయితే కొంచెం పాడైపోయాయి, తనకి చెప్పకుండా వెళ్తున్నాం. తనకి కానీ చెప్పాము అంటే నాకు వద్దంటే వద్దంటుందన్నమాట. మనలో చాలామంది పేరెంట్స్ అంతే కదా, వాళ్ళ కోసం ఏదైనా కొంటాము అంటే వద్దంటారు. సో మేమైతే తనకి చెప్పకుండా వెళ్తున్నాం అనమాట. ఇంకా స్టోర్కి వెళ్ళిన తర్వాత ఎక్స్చేంజ్ పాలసీ అయితే తెలుసుకొని మేము మా మమ్మీకి స్లిప్పర్స్ తీసుకున్నాము. ఎందుకంటే మా మమ్మీ రాలేదు కాబట్టి ఒకవేళ సైజ్ మిస్ మ్యాచ్ అయినా సరే, ఫిట్టింగ్ బాగోకుండా, లేకపోతే తనకి మోడల్ నచ్చకపోయినా సరే ఎక్స్చేంజ్ చేసుకోవాలి కాబట్టి అవంతా చూసుకొని మేమైతే స్లిప్పర్స్ తీసుకున్నాము. విత్ ఇన్ థర్టీ డేస్ లోపల అయితే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చంట. ఈ స్లిప్పర్స్ నేను తీసుకున్నాను మా మమ్మీకి. ఈ డే అయితే మాది ఇలా గడిచింది. అండ్ ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. If you like our videos, please like, share and subscribe to our channel.